బెట్టింగ్ యాప్స్ బ్యాన్ అయిపోయినాయి. మొన్నటి వరకు ఆ బెట్టింగ్ యాప్స్ వాటిని ప్రమోట్ చేసిన వాళ్ళు వాళ్ళే నేరం చేసినట్టు చూసేవాళ్ళు. ఇప్పుడు బెట్టింగ్ ఆడడం కూడా చట్టరీత్యా నేరమే. ఆ డబ్బులు పోయినాయి, బెట్టింగ్లో మోసపోయినా వెళ్ళారు. ఇప్పుడు మీరు బాధితులు కాదు, నేరస్తులు. ఫస్ట్ మిమ్మల్నే వేస్తారు. త్రీ ఇయర్స్ జైలు శిక్ష, కోటి రూపాయల వరకు జరిమానా. ఎలా తెలుస్తుంది మీరు ఆడారని? మీ బ్యాంక్ అకౌంట్ మిమ్మల్ని పట్టిస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ చట్టం చేసాయి కానీ ఆ మా పని అయిపోయింది అని చెప్పి కామ్గా ఉంటుంది అనుకున్నారు ఏంటి? మీ మీద ఒక కన్ను వేసే ఉంచుద్ది. ఆల్రెడీ ఎడిక్ట్ అయిపోయిన బతుకులు ఏ నేరాలు చేస్తారో ఏంటో అని చెప్పి అందరి బ్యాంక్ అకౌంట్ మీద ఒక కన్నేసి ఉంచుద్ది. మీరు కనుక బెట్టింగ్ యాప్స్కి డిపాజిట్ చేసినా, బెట్టింగ్ యాప్స్ నుంచి విత్డ్రా చేసినా ఇమ్మీడియట్గా తెలుసుద్ది, మీ మీద యాక్షన్ తీసుకుంటారు. మొన్నటి వరకు బెట్టింగ్ ఆడిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ బ్యాంక్ అకౌంట్ వాడి ఉంటారు కదా, ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు తీసేయండి బయటికి. అది బెట్టింగ్ ఇన్కమే కాకపోయినా మీ శాలరీ ఇన్కమ్ అయినా వేరే ఇన్కమ్ ఏదైనా కూడా డబ్బులు ఉంచకండి, ఫ్రీజ్ అయిపోతాయి ఫ్యూచర్లో. ఎక్కడ చెప్పింది గవర్నమెంట్ ఫ్రీజ్ చేస్తానేమని చెప్పిందా? చెప్పిద్దా మీ చెవిలోకి వచ్చి? వాళ్ళు సడన్గా ఫ్రీజ్ చేస్తారు, తర్వాత ప్రూవ్ చేసుకోమంటారు. అది బెట్టింగ్ ఇన్కమ్ కాదని ప్రూవ్ చేసుకోండి, అప్పుడు ఇచ్చేస్తామంటారు. ఆ డబ్బులు మనకి ఎంత ఇంపార్టెంట్ అని వాళ్ళకి అవసరం లేదు. ఇలాంటి తలనొప్పులు ఫ్యూచర్లో ఉండకూడదని చెప్తున్నా నేను. ఆడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ బ్యాంక్ అకౌంట్ లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్స్లో డబ్బులు ఉంచొద్దు, తీసేయండి. ఆల్రెడీ గవర్నమెంట్కి బోర్డంత లాస్ ఈ చట్టం వల్ల, లక్షల కోట్లు లాసు. ఊరకి అలా వదిలేద్దేంటి?